పసుపు బోర్డు తెచ్చినా అని చెప్పేసి మాట్లాడారు కదా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొన్న మీరు మొన్న సంవత్సరమే గవర్నమెంట్ ఏర్పాటు చేసి అరవింద్ ఆయన ఎంపీ, నిజామాబాద్ బీజేపీ ఎంపీ, కొన్ని సంవత్సరాల నుంచి ఆయన కష్టపడి కేంద్రాన్ని, మంత్రులని వాళ్ళని టార్చర్ చేసి పసుపు బోర్డు కన్నా మించింది తెప్పించిండు. అది నేను లేఖ రాస్తే తెప్పించిన అని చెప్పేసి మీరు మాట్లాడారు. సరే, మీరే తెప్పించింది అనుకో, ఏదైనా మంచి పని అయింది కదా. అది బీజేపీ ఎంపీ అరవింద్ తెప్పించిందా, మీరు తెప్పించారా, కవితక్క తెప్పించిందా అనేది ప్రజలకైతే తెలుసు. అదే రకంగా ఇప్పుడు సెంట్రల్లో మాట్లాడి ఓ 50,000 కోట్లు, లక్ష కోట్లు తెప్పించి రైతులకి, స్పెషల్గా రైతుల కోసము ఆ డబ్బులు ఇచ్చేటట్టు చూడండి మళ్ళీ. ఎందుకంటే మీరు పసుపు బోర్డు తెప్పించేంత శక్తి ఉంది. అట్లనే రైతులకు కూడా 50,000 కోట్లు కేంద్రం నుంచి తెప్పించి వాళ్ళందరికీ, తెలంగాణలో రైతులకి, కౌలు రైతులకి ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సాయం చేసి వాళ్ళకి రైతు బీమా వచ్చేటట్టు కూడా చూడండి.